Star మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోని మనం ఒకసారిగా చూసుకున్నట్లయితే హోస్ట్ నాగార్జున గారితో నాగబాబు గారు అలాగే భరణి వాళ్ళ అమ్మగారు సందడి చేసినట్లు ప్రోమోలో కనిపించింది. ఇక భరణి గారు అయితే నాగబాబు గారిని అలాగే వాళ్ళ అమ్మగారిని చూసిన తర్వాత ఆయన ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. హోస్ట్ నాగార్జున గారితో భరణి గారు మాట్లాడుతూ, సార్ నిజంగా బిగ్ బాస్ హౌస్లో నాకున్న బెస్ట్ మూమెంట్ ఇది తప్ప ఇంకేమీ లేదు అంటూ నాగబాబు గారి మీద ఉన్న ఇష్టాన్ని అయితే అందరి ముందు బయట పెట్టారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ, నాగబాబు నాకు తమ్ముడు అవుతారు, కానీ నీకు గురూజీ ఎలా అయ్యారంటే నాకు భరణి గారు పరిచయం అయినప్పుడు చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉండేవాడు అంటూ నాగబాబు గారు భరణి కోసం చెప్పడం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూస్తే గంగిగోవులా అయిపోయాడు, చాలా సాఫ్ట్గా ఉన్నాడంటే నిజంగా చాలా కామ్ అయిపోయాడు కదా అంటే నేను చూసిన దానికి ఇక్కడున్న జానకికి చాలా డిఫరెంట్ ఉన్నారు అంటూ నాగబాబు గారు అయితే భరణి గారి యొక్క క్యారెక్టర్ని బయటపెట్టారు. ఇక ఇందులో భాగంగానే నాగబాబు గారికి ఒక టాస్క్ ఇచ్చారు. అందులోనూ కొన్ని మూవీస్కి సంబంధించిన ఆర్టిస్టుల పేర్లు ఉంటాయి. సో వాళ్ళకి ఎవరెవరికి డెడికేట్ చేస్తారు అంటూ అవి ఆ నేమ్స్ చెప్పాలి అంటే ఇక ముందుగా రీతు అయితే కనుక హాసిని అంటూ డెడికేట్ చేశారు. హాసిని అని ఎందుకంటే ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటుంది. ఆ నవ్వు కూడా ఎలా ఉంటుందంటే మాయాబజార్ సినిమాలో ఎస్పి రంగారావు గారిలా ఉంటుందని చెప్పడంలో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నవ్వుకున్నారు. ఇక అలాగే కట్టప్ప తనూజకి, ఇక చివరిగా గజనీకి, భరణికి, నాగబాబు గారికి డెడికేట్ చేశారు. ఇక ఫైనల్గా పవన్ కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు స్టేజ్ మీదకి రావడంతో పవన్ కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయ్యారు. పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువగా మొత్తానికి వాళ్ళ నాన్నగారు ఎమోషనల్ అవుతున్నారు. ఇంకొక కళ్యాణ్ హాస్టల్కి రాలేదన్నావు కదా, నీకోసం ఇక్కడ స్టేజ్ దగ్గరికే వచ్చారు అనడంతో తను అలా చూస్తున్నాడు వాళ్ళ నాన్నే. ఇక పవన్ కళ్యాణ్ చూసి వాళ్ళ నాన్నగారు కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు అంటే నాగార్జున గారు అడిగితే, ఎక్కడో మారుమూల గ్రామంలో ఉండే నేను షాపు ఇల్లు తప్ప ఇంకొకటి తెలిసేది కాదు, కానీ ఈరోజు నా కొడుకు ఇక్కడ నుంచో పెడతాడని నేను అస్సలు అనుకోలేదంటూ చాలా ఎమోషనల్ అవుతున్నాడు పవన్ కళ్యాణ్. వాళ్ళ నాన్నగారు ఫైనల్గా తనుజకి కట్టప్ప ఇవ్వడం నాగబాబు గారు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.